రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు, నాగార్జున సాగర్ కుడికాలకు నీరు ఎప్పుడు విడుదల చేస్తారు, ఎడమ కాలువకి ఎప్పుడు నీరు విడుదల చేస్తారు, పోతిరెడ్డిపాడు గేట్లు ఎప్పుడు ఎత్తుతారు, హంద్రీనీవాకి నీరు ఇచ్చేది ఏమైనా ఉందా, కేసీ కెనాల్కి నీరు ఎప్పుడు ఇస్తారు, భీమా 1, భీమా 2, నెట్టెంపాడు వీటి వివరాలు చెప్పాలని చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. ఏ ఏ ప్రాజెక్టుల కింద నీరు ఇప్పటికే వదిలారు, ఈరోజు కొన్ని ప్రాజెక్టుల కింద నీరు రిలీజ్ చేయబోతున్నారు, ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే జూరాల కాలువలకి నీరు ఫుల్గా రిలీజ్ చేశారు, అక్కడ సమస్య లేదు. ఇక భీమా 1, భీమా 2, నెట్టెంపాడు లిఫ్టుల ద్వారా దాదాపు 1600 క్యూసెక్ల జలాలను ఎత్తిపోస్తూ ఉన్నారు. అది నిదానంగా పెంచుకుంటూ వెళ్తున్నారు. శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఏదైతే ఉన్నాయో శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి జూరాల దాకా తెలంగాణలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్లన్నీ పనిచేస్తూ ఉన్నాయి. నీరు కూడా రిలీజ్ చేశారు. ఇక సుంకేసుల నుంచి కేసీ కెనాల్ కూడా నీరు విడుదలకు రంగం సిద్ధమైంది. ఏ క్షణమైనా వాటర్ రిలీజ్ చేయొచ్చు. హంద్రీనీవా మోటార్లు ఈరోజు సాయంత్రానికి ఆన్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఇంజనీర్లు కూడా కృష్ణా బోర్డుకి ఒక లెటర్ పెట్టారు. పోతిరెడ్డిపాడుకి ఒక 12 టీఎంసీలు, హంద్రీనీవాకు ఒక 6 టీఎంసీలు మొదటి విడతగా కేటాయించాలని వారికి ఇన్ఫామ్ చేయాలి కాబట్టి సమాచారం పంపించారు. వారు వెంటనే స్పందిస్తే ఓకే, లేదంటే పోతిరెడ్డిపాడు గేట్లు ఈరోజు తెరుచుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ 850 అడుగులు వస్తేనే పోతిరెడ్డిపాడు నుంచి వాటర్ తీసుకెళ్ళచ్చు. ప్రస్తుతం 863 అడుగులకి జలాలు చేరాయి కాబట్టి పెద్ద ఎత్తున ఫ్లడ్ పోతిరెడ్డిపాడు ద్వారా, తెలుగుగంగ ద్వారా, సోమశిల, కండలేరు ఆ రిజర్వాయర్లు కూడా నింపుకోవచ్చు. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టు కాలువల కింద నీరు ఇచ్చే విషయంలో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఆగస్టు 15వ తేదీ వరకు ఎలాంటి స్పష్టత ఇచ్చే అవకాశం లేదు. ఫస్ట్ ఆ శ్రీశైలం బ్యాక్ వాటర్ మొత్తం ఆ ప్రాజెక్టులన్నీ పనిచేస్తూ ఉన్నాయి. శ్రీశైలంలో ఆ తెలంగాణ ప్రభుత్వం ఒక 6000 క్యూసెక్లు బ్యాక్ వాటర్లో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క పోతిరెడ్డిపాడు ద్వారా ఎన్ని క్యూసెక్లు రిలీజ్ చేస్తుందో తెలియదు. హంద్రీనీవా అయితే ఒక 2500 క్యూసెక్లు లిఫ్ట్ చేస్తారు. అవన్నీ పోను నాగార్జున సాగర్కి నికరంగా ఎంత జలాలు చేరతాయి అనేది క్లారిటీ రావడానికి ఆగస్టు 15 దాకా ఆగాల్సిందే. ప్రస్తుతం నాగార్జున సాగర్లో 127 టీఎంసీలు ఉన్నా అందులో డెడ్ స్టోరేజే 110 టీఎంసీలు పోయింది, మిగతా తాగునీరుకే ఉంది. ఎగువ ప్రాంతం నుంచి ఫ్లడ్ ఇప్పుడే మొదలైంది. శ్రీశైలం పూర్తిగా ఒక 2 రోజులు అయితే గ్యారంటీగా నిండిపోయింది. ఆ తర్వాత నాగార్జున సాగర్ కూడా పూర్తిగా నిండుతుందా లేదా అనేది ఎగువ నుంచి వచ్చే ఫ్లడ్ ఎంత కొనసాగుద్ది, ఎన్ని రోజులు కొనసాగుద్ది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అందువల్ల 2 వారాల దాకా నాగార్జున సాగర్ కుడి కాలమా ఎడమ కాలువ రైతులు కొంచెం పేషెన్సీగా ఉండాల్సిందే.
నీరైతే 6 రోజుల పంటలకు అయితే గ్యారంటీ. ఇక వరి సాగుకు నీరు ఇస్తారా, కంటిన్యూగా నీరు వదులుతారా అనే విషయంలో క్లారిటీ రావాలంటే ఆగస్టు 15 తర్వాతనే. అప్పటి వరకు ఏ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఇంజనీర్లు కానీ ఎవరు ఏం మాట్లాడరు. ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఈ 2 వారాల్లో వచ్చే జలాలను కూడా అంచనా వేస్తూ ఉన్నారు. ఆ తర్వాత క్లారిటీ వచ్చింది, ఆ తర్వాత మాత్రమే పూర్తిగా వరి సాగుకి ఇవ్వాలా లేదంటే ఆరు తడులకు ఇవ్వాలా అనేది ఒక నిర్ణయం తీసుకుంటారు. రాబోయే కొద్ది రోజుల్లో ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే నీటి విడుదల గురించి దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.